రామనామాన్ని మించిన మహామంత్రం మరొకటి లేదని శ్రీరామ రక్ష స్తోత్ర మహాయంత్రాన్ని శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు భక్తులు సామూహికంగా భక్తితో పారాయణాన్ని కృష్ణాలయంలోని రామాలయంలో పూర్తి చేసి అనంతరం సీతారాములకు అభిషేకం, మధ్యాహ్నం కృష్ణాలయం కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రమూర్తి అన్నారు. అయోధ్య రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టలో భాగంగా అందరూ రామనామస్మరణలో పాలు పంచుకోవాలనే సంకల్ప దీక్షతో నూట ఎనిమిది మంది భక్తులచే శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణాలయం అధ్యక్షులు ఎలుగందుల రామచంద్ర, ఉప్పల వెంకటేశం, దుబ్బుకుంట వెట్రాములు, ఉప్పల మధు, దొంతల దశరథం, రా దార రామచంద్ర, బండి శ్రీనివాస్, మహంకాళి శ్రీనివాస్, నేతి నాగేంద్రం తదితరులు పాల్గొన్నారు.
కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియశ్రుతి ఘ్రాణం పాతు మఖత్ర. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ.